సార్వత్రిక ఎన్నికలు ముగిసిన తర్వాత భారతదేశంలో రాజకీయ పరిణామాలు అత్యంత ఆసక్తికరంగా మారాయి. ప్రత్యేకించి కేంద్రంలో ఎవరు అధికారంలోకి వస్తారు అనేది చర్చనీయాంశమవుతుంది. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి భారతీయ జనతా పార్టీ సారథ్యంలోని ఎన్డీఏకి బొటాబొటీ మెజార్టీ సీట్లు లభించడం, ఆ తర్వాత కూటమిలో లుకలుకలు ఏర్పడడం, ఇదంతా శరవేగంగా జరిగిపోయింది. కేంద్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి కావాల్సిన మ్యాజిక్ ఫిగర్ 272, దానికి 20 సీట్లు మాత్రమే అధికంగా సాధించగలిగింది ఎన్డీఏ సంకీర్ణ కూటమి. అంటే 292 సీట్లకే పరిమితమైంది. సొంతంగా మెజార్టీని సైతం తెచ్చుకోలేకపోయింది బీజేపీ. ఆ పార్టీకి దక్కింది 240 స్థానాలే. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే భాగస్వామ్యుల పక్షాల యొక్క మద్దతు ఖచ్చితంగా అత్యవసరమైంది. అటు ఈ ఎన్నికల్లో ఇండియా కూటమికి 234 స్థానాలు లభించాయి. ఇతరులు 117 గెలిచారు. అయినప్పటికీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అవసరమైన మ్యాజిక్ ఫిగర్ని ప్రస్తుతానికి అందుకోలేకపోయింది ఇండియా అలయన్స్. దీంతో తటస్థంగా ఉండేటువంటి పార్టీల మద్దతుని కూడగట్టుకోవడానికి తన వంతు ప్రయత్నాలు మొదలుపెట్టింది. మ్యాజిక్ ఫిగర్ అందుకోవడానికి ఏ చిన్న అవకాశాన్ని జారవిడుచుకోవట్లేదు. మహారాష్ట్రకు చెందినటువంటి ఒక స్వతంత్ర అభ్యర్థి ఇండియా కూటమికి తన మద్దతును ప్రకటించారు కూడా. సాంగ్లీ లోక్సభ స్థానం నుంచి గెలిచిన ఇండిపెండెంట్ విశాల్ ప్రకాష్ బావ్ పాటిల్ కాంగ్రెస్కి జైకొట్టారు. అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధినేత మల్లికార్జున్ ఖార్గే సోనియా గాంధీని కలిశారు. తాను సంపూర్ణ మద్దతు ఐఎన్డీఏ కూటమికి ఇస్తున్నట్టు ప్రకటించారు. ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో సైతం సంప్రదింపులు జరిపారని తెలుస్తోంది. దీనికోసం Congress party parliamentary party chairperson Sonia Gandhi నేరుగా జగన్తో కాళ్లబేరానికి వచ్చారంటూ కూడా కొన్ని మీడియా వర్గాల్లో వార్తలు వచ్చాయి. ఆమె స్వయంగా ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేశారని, ఇండియా కూటమిలో చేరాలని ఆహ్వానించారని చెప్తున్నారు. ఈ ఆహ్వానాన్ని జగన్మోహన్ రెడ్డి సున్నితంగా తిరస్కరించారంటూ కూడా వైసీపీకి సంబంధించినటువంటి అనుకూల మీడియాలో స్ట్రాంగ్గా వార్తలు వస్తున్నాయి. లోక్సభలో వైసీపీకి నలుగురు సభ్యుల బలం ఉంది. అరకు నుంచి తనూజారాణి, కడప నుంచి వైఎస్ అవినాష్ రెడ్డి, తిరుపతి నుంచి డాక్టర్ మద్దిళ్ల గురుమూర్తి, రాజంపేట నుంచి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి విజయం సాధించారు. వైసీపీ మద్దతు ప్రకటిస్తే మ్యాజిక్ ఫిగర్కి మరింత చేరువవుతుందని ఇండియా కూటమి యొక్క ఆలోచన. రాష్ట్రంలో వైసీపీకి సంబంధించినటువంటి ప్రత్యర్థి తెలుగుదేశం. ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్య పక్షంగా కొనసాగుతున్నారు వాళ్ళు. ఇదే సమయంలో వైసీపీ ఆవిర్భావం నుంచి జాతీయ రాజకీయాల్లో తటస్థంగా ఉంటూ వస్తుంది. అటు ఎన్డీఏలో కానీ ఇండియా కూటమిలో కానీ చేరలేదు. అధికారంలో ఉన్న 5 సంవత్సరాల కాలంలో కొన్ని కీలక బిల్లుల విషయంలో బీజేపీకి అనుకూలంగా వ్యవహరించిందే తప్ప పూర్తి స్థాయిలో మద్దతును ప్రకటించలేదు. సో ఇప్పుడు సోనియా గాంధీ నేరుగా జగన్మోహన్ రెడ్డి వద్ద కాళ్లబేరానికి వచ్చారంటూ వైసీపీ మీడియా చెప్తోంది.